tenali కూరగాయల మార్కెట్ సెంటర్లో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలను అభిమానుల సందడి మధ్య వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి చిరంజీవికి శుభాకాంక్షలు తెలిపారు. ఆయన ఆశయాలను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. స్థానిక కూరగాయల మార్కెట్ వద్ద మెగాస్టార్ చిరంజీవి 70వ పుట్టినరోజు వేడుకలను జనసేన పార్టీ నాయకులు చిరంజీవి ఫ్యాన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో tenali మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ తోటకూర వెంకటరమణారావు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి తన 50 సంవత్సరాల సినీ జీవితంలో ఎంతో కష్టపడి అభివృద్ధిలోకి వచ్చానని అన్నారు. ఎవరి అండదండలు లేకుండా తనదైన శైలిలో పోటీని ఎదుర్కొని ప్రపంచవ్యాప్తంగా అభిమానులని సంపాదించుకున్నారని అన్నారు. మెగాస్టార్ అందించే సేవా కార్యక్రమాలను యువత ఆదర్శంగా తీసుకుని మంచి కార్యక్రమాలు చేయాలని వెంకటరమణారావు కోరారు. పార్టీ నాయకులు చిరంజీవి అభిమాని గ్యాలం వేణు మాట్లాడుతూ తాము చిన్నప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి అభిమానులమని చెప్పారు. అలాగే మెగాస్టార్ అందించే అనేక సేవా కార్యక్రమాలను తాము కూడా ముందుకు తీసుకువెళ్లేవారమని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో చిరంజీవి అభిమానులు, జనసేన పార్టీ నాయకులు పాల్గొని మెగాస్టార్ చిరంజీవి సమాజానికి అందించిన సేవల్ని కొనియాడారు. కార్యక్రమంలో హరిదాసు గౌరీశంకర్, ఇస్మాయిల్ బేగ్ తదితర నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఆయన ఎంతో కష్టపడి ఎవరి అండదండలు లేకుండా ఎంతో నైపుణ్యంతో తనదైన స్టైల్లో ఒక వినూత్నమైనటువంటి ఒరవడి సృష్టించి నటనా జీవితాన్ని ప్రారంభించి ఎంతో పోటీని ఎదుర్కొని ఎన్నో లక్షల కోట్ల మంది దేశాల్లో విదేశాల్లో కూడా అభిమానులు ఏర్పరచుకొని మరి ఇంతమంది అభిమానులతో అభిమానం చూరగొన్నటువంటి చిరంజీవి గారు ఇన్ని లక్షల మంది నాకు అభిమానంగా చూపిస్తున్నారు, మరి నేను వీళ్ళకి ఏమి ఇవ్వాలి అని వీళ్ళకి ఏదో చేయాలని చెప్పి ఆయన బ్లడ్ బ్యాంకు, అలాగే I bank, మరి ఇంతకుముందు మన వాళ్ళ సోదరులు చాలామంది చెప్పారు ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు. మరి అవన్నీ చేయాలంటే మంచి మనసు కావాలి, ముందు చూపు కావాలి. మరి ఆయన హీరో అవటం కాకుండా ఆయన కుటుంబంలో నుండి దాదాపు 10 మందిని హీరోలుగా తయారు చేశారు. వాళ్ళందరినీ కూడా మంచి నటులుగా ఈ ప్రపంచానికి అందించారు. మరి వాళ్ళందరూ కూడా మరి ఈ యొక్క సినీ వీణాకాశంలో ధృవతారులుగా వెలుగొందుతున్నారు. వారిలో ముఖ్యమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎంతో కష్టపడి మరి సినీ జీవితంలో అలాగే రాజకీయంలో కూడా ఎదిగి ఆయన ఒక మంచి పార్టీ పెట్టి ఎన్నో లక్షల మంది అభిమానం చూరుకొని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ప్రస్తుతం ఉన్నారు. అటువంటి చిరంజీవి గారిని మనందరం ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఆయన చేసిన మంచి కార్యక్రమాల్ని మనం ముందుకు తీసుకెళ్తూ మనం కూడా చేయడానికి.
ఎందుకంటే ఆయనలాగా కష్టపడే మనస్తత్వం, కష్టపడాలన్న యువకులకు ఆయన ఆదర్శం. 70 సంవత్సరాల వయసులో కూడా నేటికి సినిమాలు చేస్తూ ఒక కుర్ర హీరోకు కూడా లేనటువంటి స్టామినా, 5 సినిమాలకు రాబోయే సినిమాలకు సంతకం చేసిన వ్యక్తి ఆయన. మరి ఈ వయసులో కూడా నటన మీద మక్కువ, తన అభిమానులకి నేను ప్రతి సంవత్సరం కూడా నటించి ఒక కానుకలాగా వాళ్ళకి సమర్పించాలి అనే ఆయనలో ఉన్న పట్టుదల, అదేవిధంగా ప్రజలు ఎప్పుడు కష్టాల్లో ఉన్నా సరే నేనున్నాను అంటూ ముందుకొచ్చి ఆదుకునే మనస్తత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ విధమైనటువంటి రక్తం అవసరమైతే ముందుగా గుర్తొచ్చేది చిరంజీవి అభిమానులు. ఆ స్థాయికి చిరంజీవి అభిమానులు, ఆయన అభిమానులు తీసుకెళ్లిన ఆయన వ్యక్తిత్వానికి ప్రతి ఒక్కళ్ళం కూడా ముందుగా మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాలి.
అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారంటే కొణిదెల కొదమసింహం. అలాంటి కొదమసింహాన్ని మేము 5th class చదివే టైంలోనే కొండవీటి రాజా సినిమా 50 రోజులు రోజు 11 గంటలాటకి నేను చిన్న వయసులో చూసినటువంటి మొదటి సినిమా కొండవీటి రాజా. అప్పటి నుంచి నేను మెగాస్టార్ ఫ్యాన్స్ని అయ్యాను. అదేవిధంగా మాతో పాటు నడిచినటువంటి ఎస్కే మాబు, కోటా శ్రీనివాస్ గారు, అదేవిధంగా మా అన్న మాదాసు చెన్నయ్య, ఇంకా అందరం కలిసి కూడా మెగాస్టార్ కార్యక్రమాలు ఏదొచ్చినా కూడా ఎంతో దిగ్విజయంగా చేసేవాళ్ళం. అదేవిధంగా ఆర్కే సెంటర్ వాళ్ళు కూడా చాలా దిగ్విజయంగా చేసేవాళ్ళు. చిరంజీవి గారి అభిమానులు.